ఓం గంగం గణేశాయ నమః, లంబోదరాయ నమః. ఏంటండి చింతపండు చూపెడుతుంది అనుకుంటున్నా? చింతపండు పులిహోర అండి చేస్తున్నా. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చక్కగా చింతపండుని కడిగి శుభ్రం చేసి చక్కగా మెత్తగా పిసికేసి జల్లి గిన్నెలు వేసేసి ఒక గిన్నెకి వేసుకొని గ్యాస్ మీద పెట్టి చక్కగా అల్లా కొంచెం కరివేపాకు, ఉప్పు, పసుపు వేసి నూనె వేసి మంచిగా బాగా కలిపేయాలండి. అది బాగా చిక్కగా వేసేపు ఉంచాలి. అది చిక్కగా అయినాక దింపేసుకొని మనం ఇది తాలింపు చేసుకుందామండి. చక్కగా తాలింపు చేసుకోవడానికి గ్యాస్ అంటించుకొని గిన్నె పెట్టుకొని చక్కగా ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కాక ఎండుమిరపకాయలు వేసుకొని వేయించి పక్కన వేసుకోవాలి దాంట్లో చింతపులుసులో. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసి ఏం పక్కకు వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసి, తర్వాత శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, పల్లీలు, పసుపు అన్నీ వేసేసి మంచిగా వేగనివ్వాలండి. అలా వేగిపో అన్నీ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేసేపు మంచిగా వేయించుకోవాలండి. ఆయిల్లో మాడితే మళ్ళీ టేస్ట్ ఉండదు. పులిహోరకు టేస్ట్ కావాల్సిందే తాలింపు మంచిగా కుదరాలండి. తాలింపు మంచిగా కుదిరితే సూపర్ ఉంటుంది. ఇవి మంచిగా వేగిపోయాక కొంచెం పసుపు వేసి మళ్ళీ దాన్ని దింపేసి మనం చింతపండు పులుసు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నది కూడా గ్యాస్ బంద్ చేసుకొని దాంట్లో వేసేసి కలిపేయాలండి. మంచిగా కనపడుతుంది. ఇంకా కావాలంటే కొంచెం సాల్ట్ ఇప్పుడే వేసుకోండి. మనం ఉడికిచ్చేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు వేస్తాం. మళ్ళీ రైస్ వండుకునేటప్పుడు కూడా కొంచెం వేస్తాం కాబట్టి బాగుంటుందండి.
రైస్ కడుగుదామండి. రైస్ ఒక కేజీ మనం చేసిన దానికి కేజీకి ఎక్కువనే పడుతుంది, కానీ ఒక కేజీ చేద్దామండి. మంచిగా బియ్యాన్ని మంచిగా కడిగేసి కొంచెం వాటర్ ఎక్కువ పెట్టి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం రైసు వంపితేనే బాగుంటుందండి, గలగల ఉంటుంది మంచిగా. ఇట్లా ఉడికిపోయాక కొంచెంసేపు మగ్గనివ్వాలి. కొద్దిగా అదే వేడి మీద ఉంటే మగ్గిపోద్ది. ఒక గిన్నెలోకి వేసేసి చక్కగా కరివేపాకు, వేడివేడి అన్నం మీదనే కరివేపాకు, ఇంగువ పొడి, కొంచెం మిరియాల పొడి వేసేసి కలపాలండి. అందరు అల్లం వేస్తారు కానీ మనం దేవుడికి చేసేటప్పుడు అల్లం వేయ అవసరం లేదండి. ఎంత మంచిగా కలిపితే పులిహోర అంత బాగుంటుందండి. అందరికీ పులిహోర కలుపుడు వచ్చు కదండి ప్రతి ఒక్కరికి. అందుకని చింతపండు పులిహోరను మించిన పులిహోరే లేదండి. ఎన్ని పులిహోరలకైనా చింతపండు
చింతపండు పులిహోర బెస్ట్ అండి ప్రతి పండగలకు.